ಸಚ್ಚಿದಾನಂದ ರೂಪಾಯ ಶಿವಾಯ ಬ್ರಹ್ಮಣೇ ನಮಃ. ಪ್ರಾತಸ್ಮರಣೀಯ ಜಗದ್ಗುರು ರೇಣುಕಾದಿ ಪಂಚಾಚಾರ್ಯರನ್ನ, ಉಜ್ಜಯಿನಿಯ ಸಿದ್ಧಲಿಂಗ ಜಗದ್ಗುರುಗಳನ್ನ ಹೃನ್ಮಂದಿರದಲ್ಲಿ ಸ್ಮರಿಸಿಕೊಂಡು, ಪಾಲ್ತೂರು ಕಲ್ಲುಬಳ್ಳಿ ಮಠದ ಅನಂತ ಗುರು ಪರಂಪರೆಗೆ ಭಕ್ತಿಯ ಪ್ರಣಾಮಗಳನ್ನು ಸಮರ್ಪಿಸಿ, ಗಡೇಕಲ್ ಗ್ರಾಮದ ಅತ್ಯಂತ ಪ್ರಸಿದ್ಧ ಕ್ಷೇತ್ರವಾಗಿರುವಂತಹ ಆ ಭೀಮಲಿಂಗೇಶ್ವರ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ನತಮಸ್ತಕನಾಗಿ, ಅದೇ ರೀತಿಯಾಗಿ ಈ ದೇವಸ್ಥಾನದ ಒಡೆಯನಾಗಿರುವಂತಹ ಆದಿಬಸವೇಶ್ವರನಲ್ಲಿ ಕೂಡ ಭಕ್ತಿಯಿಂದ ನಮಸ್ಕರಿಸಿ, ಈ ದೇವಸ್ಥಾನದ ಮುಂಭಾಗದಲ್ಲಿ ಧ್ವಜಸ್ತಂಭ ಪ್ರತಿಷ್ಠಾಪನೆಯನ್ನು ಮಾಡಿರುವಂತಹ ಈ ಗ್ರಾಮದ ಸದ್ಭಕ್ತರಾಗಿರುವಂತಹ ನಮ್ಮ ವೇದಮೂರ್ತಿ ಶಂಕರಯ್ಯ ಸ್ವಾಮಿಗಳವರೇ, ಹಾಗೂ ಇದೇ ಗ್ರಾಮಸ್ಥರು ಮೂಲೆ ಮಠದ ವೇದಮೂರ್ತಿ ಚಂದ್ರಯ್ಯ ಸ್ವಾಮಿಯವರೇ, ಇನ್ನು ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಬಹಳ ಶಾಸ್ತ್ರಬದ್ಧವಾಗಿ ವೇದೋಕ್ತ ರೀತಿಯಲ್ಲಿ ನಡೆಸ್ಕೊಂಡು ಬಂದಿರುವಂತಹ ನಮ್ಮ ವಿರೂಪಾಪುರದ ವೇದಮೂರ್ತಿ ಬಸವರಾಜ ಶಾಸ್ತ್ರಿಗಳನ್ನು ಒಳಗೊಂಡು ಎತ್ತಿನ ಬೂದಾಳಿನ ನಂದೀಶ್ ಶಾಸ್ತ್ರಿಗಳವರೇ ಹಾಗೂ ಬಳ್ಳಾರಿಯ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಶಾಸ್ತ್ರಿಗಳವರೇ ಹಾಗೂ ನಣಿಕಿ ವೇದಮೂರ್ತಿ ವಿನೋದ್ ಸ್ವಾಮಿಯವರೇ ಹಾಗೂ ಈ ದೇವಸ್ಥಾನದ ಅರ್ಚಕರನ್ನು ಒಳಗೊಂಡು ಇನ್ನು ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಅತ್ಯಂತ ಶ್ರದ್ಧಾಭಕ್ತಿಯಿಂದ ಪಾಲ್ಗೊಂಡಿರುವಂತಹ ಗಡೇಕಲ್ ಗ್ರಾಮದ ಸದ್ಭಕ್ತರೇ, ತಾಯಂದಿರೇ, ಮುದ್ದು ಮಕ್ಕಳೇ, ನಮಗೆ ಕಾರ್ಯಕ್ರಮ ಒತ್ತಡ, ಬಹಳ ಕಡೆ ಕಾರ್ಯಕ್ರಮಗಳದಾವ. ನಿಮಗೆ ತೆಲುಗು ಅರ್ಥ ಆಗ್ತದ ಏನ್ ಕನ್ನಡನ?
తెలుగు, కన్నడ అర్థ ಆಗುತ್ತಲ್ಲ? అర్థ ಆಗುತ್ತಾ? మాసం కాబట్టి కార్యక్రమాలు చాలా ఉండడం వల్ల ఎక్కువసేపు మాట్లాడలేము. నేరుగా విషయానికి వస్తాను. ఈ దేవస్థానం ముంభాగంలో, అంటే ముంగట ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన చేశారు మీరు. ఈ ధ్వజస్తంభం యొక్క వైశిష్టత ఏమిటి? ధ్వజస్తంభం ప్రతి ఒక్క దేవస్థానం ముందర ఎందుకు ప్రతిష్టాపన చేస్తారు అనే యొక్క విషయాన్ని మీకు తెలుపుకోవాలని అనుకుంటున్నాను. ఈ ధ్వజస్తంభం యొక్క ప్రతీక ఏమంటే, మన భారతీయ హిందూ సంస్కృతిలో ఏ ఒక్క పని చేసినా ప్రతి ఒక్క పనికి శాస్త్రబద్ధంగా మరి వైజ్ఞానికంగా ఆధారంతోనే ప్రతి ఒక్క పనులు చేసుకుంటూ వచ్చారు.
సత్యయుగం నుంచి అంటే కృతయుగం నుంచి కూడా అనేక ఋషిమునులు వేల సంవత్సరాల కొద్ది తపస్సు చేసి ఆ తపశ్శక్తితో భగవంతుణ్ణి సాక్షాత్కరించుకొని ఆ భగవంతుని యొక్క సాకార రూపాన్ని భక్తులకి ఆ ఋషిమునులు మనకి అందించారు. భగవంతుడు ఈ విధంగా ఉంటాడు, ఆయన్ని మనం ఇదే విధంగా పూజించాలి. మరి ఆయన పూజించాలంటే ఆయన్ని ఒక శ్రేష్టమైన స్థానంలో దేవస్థానం కట్టి, గర్భగుడి కట్టి, అందులో ఒక శుభముహూర్తం చూసి అందులో ప్రతిష్టాపన చేసి ఆ భగవంతునికి భక్తుడు తన ఇష్టార్థాలు అంటే సంకల్పాలను చేసుకొని పూజలు తర్వాత వ్రతాలు నిర్వహిస్తూ ఉంటాడు. అదే విధంగానే ఒక దేవస్థానం అంటే ఏమేమి ఉంటాయి ముఖ్యంగా అంటే ఆలయ ప్రాంగణము, ఆలయ ప్రాంగణంలో వచ్చేటువంటి గర్భగుడి, గర్భగుడి తర్వాత దాని ముందర వచ్చేటువంటి అష్టదిక్పాలకులు, తర్వాత ధ్వజస్తంభము, ఇలా అనేక విషయాలు ఉన్నాయి. గోపురం కానివ్వండి, గోపురం మీద ప్రతిష్టాపన చేసే కలశం కానివ్వండి, ప్రతి ఒక్క దానికి ఒక వైశిష్టత ఉంది. ఇంకా ఇందులో ధ్వజస్తంభం యొక్క ప్రతీక ఏమిటి అంటే ప్రతి ఒక్క దేవస్థానం ముందర ధ్వజస్తంభం ఉంటుంది. భక్తుడు పోయిన వెంటనే భక్తుడికి దర్శనం ఇచ్చేది భగవంతుడు కాదు, మొట్టమొదట ధ్వజస్తంభమే దర్శనమిస్తారు. దీని యొక్క ప్రతీక ఏమంటే వెనకటికి అంటే ద్వాపర యుగంలో ఈ కురుక్షేత్రమైన తర్వాత పాండవులు రాజ్యాన్ని ఏలుతూ ఉంటారు. రాజ్యాన్ని ఏలుతూ ఉంటే ధర్మరాజు ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. వేల కొద్ది బ్రాహ్మణులకి జంగముల్ని పిలిచి లక్షల కొద్ది ఆవుల్ని దానం చేయడము, తర్వాత బంగారు నాణ్యాలు ఇవ్వడము, భూమి దానం చేయడము, ఇలా చేస్తూ చేస్తూ ఈ యావత్ జగత్తులో నాకంటే పెద్ద దానవంతుడు ఇంకెవరు ఉండకూడదు, నేనే పెద్ద దానవంతుడిని అనిపించుకోవాలని చెప్పేసి ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాడు. ఇలా చేస్తూ ఉంటే శ్రీకృష్ణుడు ఆ ధర్మరాజుకి గుణపాఠం చెప్పాలని చెప్పేసి అనుకొని శ్రీకృష్ణుడు పోయి ఆ ధర్మరాజుతో అంటాడు, ఇలా నీవు ఎంతమందిని పిలిచి దాన ధర్మాలు చేసినా కూడా నీ పేరు భూమిలోనే నిలుస్తుంది తప్పితే నీ పేరు స్వర్గంలో ఇంద్రుని కంటేనే ఎక్కువ పేరు రావాలంటే నీవు అశ్వమేధ యాగం చెయ్యి అని చెప్పేసి సలహా ఇస్తాడు. ఎవరు? శ్రీకృష్ణుడు ధర్మరాజుకి సలహా ఇస్తాడు. అలా అశ్వమేధ యాగం చెయ్యి, అన్ని రాజ్యాలకు నీ రాజ్యం యొక్క గుర్రాన్ని పంపి అన్ని రాజ్యాల మీద నీ విజయాన్ని సాధించి అప్పుడు దాన ధర్మాలు చేసి నీవు స్వర్గంలో ఉన్నటువంటి ఇంద్రుని కంటే కూడా అధికుడు అని చెప్పేసి నీవు నిరూపించుకో అని శ్రీకృష్ణుడు ఆయనకు చెప్పినప్పుడు శ్రీకృష్ణుని మాట పాండవులు ఎప్పుడూ దాటేవాళ్ళు కాదు. కాబట్టి ఆ ధర్మరాజు ఏం చేస్తాడంటే, తన రాజ్యలక్ష్మి అయినటువంటి గుర్రాన్ని అశ్వమేధ యాగం చేసి ఆ గుర్రాన్ని వెంట నకుల సహదేవుల్ని కాపలాగా పంపిస్తాడు. కొంతమంది సైనికుల్ని, అలాగే ఆ గుర్రాన్ని పంపిస్తాడు. అన్ని రాజ్యాల్లోనూ ఆ గుర్రం ప్రవేశిస్తుంది. ఇక హస్తినాపుర యొక్క రాజు చక్రవర్తి ఆ రాజ్యం యొక్క గుర్రాన్ని కట్టేసేటువంటి ధైర్యము సాహసము ఎవరికీ లేదు. అప్పుడు ఆ గుర్రాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించుకొని దానికి అతిథి మర్యాదలు సత్కారం చేసి ఆ గుర్రాన్ని ముందరకు సాగనంపిస్తూ ఉంటారు. అలా వెళ్తూ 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 ఒక రాజ్యం వస్తుంది. ఆ రాజ్యం పేరు మణిపురము అని. ఆ మణిపురం యొక్క రాజు మయూరధ్వజుడు అని. ఆ మయూరధ్వజుడు యొక్క కొడుకు సుపుత్రుడు తామ్రధ్వజుడు ఏం చేస్తాడంటే, ఆ గుర్రాన్ని, ఇది పాండవుల యొక్క గుర్రము, చక్రవర్తి యొక్క గుర్రం అయినప్పటికీ కూడా ఆ రాజు ఏం చేస్తాడంటే ఆ గుర్రాన్ని కట్టేస్తాడు. ఆ గుర్రానికి కాపలాగా వచ్చినటువంటి నకుల సహదేవుల్ని కూడా యుద్ధంలో ఓడించి వారిద్దరిని కూడా బందీగా చేస్తాడు. ఇలా విషయం తెలిసిన వెంటనే అర్జునుడు రంగంలోకి దిగుతాడు. అర్జునుడు రంగంలో దిగిన ఆ తామ్రధ్వజుడితో అర్జునుడు యుద్ధంలో ఓడిపోయి ఆ అర్జునుడు కూడా అక్కడ బందీగా అవుతాడు. అప్పుడు భీముడు వస్తాడు, భీముడిని ఓడిస్తాడు, భీముడు కూడా అక్కడ బంధిస్తాడు. ఈ అన్ని విషయాలు తెలుసుకున్న ధర్మరాజు మొత్తం యావత్తు సైన్యాన్ని అంతా వేసుకొని ఆ మణిపురం రాజ్యానికి యుద్ధానికి బయలుదేరేటప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి అడ్డుపడతాడు. మయూరధ్వజుడు అంటే సామాన్య వ్యక్తి కాదు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ఎంతో తపస్సు చేసి ఆ బ్రహ్మడు తర్వాత పరమాత్ముడితో వరం పొందినాడు. ఇంతవరకు ఆయన ఎవరితోనూ ఓడిపోలేదు. ఆయన ఓడించడానికి ఇలా మనం సైన్యంతో పోతే ఓడించలేము ఆయన్ని, మనం యుక్తితో ఆయన గెలిచాలి అని చెప్పేసి ఆ శ్రీకృష్ణుడు ఆయనకి సలహా ఇచ్చినప్పుడు మీరు ఎలా చెప్తే అలా చేస్తామని చెప్పేసి శ్రీకృష్ణుడు తర్వాత ధర్మరాజు ఇద్దరూ కూడా ఒక బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఆ మణిపుర రాజ్యానికి వెళ్తారు. మణిపుర రాజ్యానికి వెళ్ళి ఆ మయూరధ్వజుని దర్శిస్తారు. మయూరధ్వజుని యొక్క లక్షణం ఏమంటే, ఎవరే బ్రాహ్మణుడు పోయి ఏదే కానీ దానంగా అడిగినప్పుడు లేదనకుండా ఇచ్చేటువంటి వ్యక్తిత్వం మయూరధ్వజుడు. అప్పుడు ఆ ధర్మరాజు శ్రీకృష్ణుడు పోయి ఏం అడుగుతారంటే, మేము మీ రాజ్యానికి వస్తుంటే దారి మధ్యలో అడవిలో ఒక సింహము నా కొడుకుని పట్టుకుంది.
ఆ కొడుకుని ప్రాణాలతో వదులు అని నేను సింహంతో అడిగినప్పుడు ఆ సింహము మానవ భాషలో మాట్లాడిందంట. ఏమని మాట్లాడింది? నీ కొడుకుని నేను ప్రాణాలతో వదలాలంటే ఈ మణిపురం రాజ్యం యొక్క రాజు అయినటువంటి మయూరధ్వజుడు ఏమైతే ఉన్నాడో వాని యొక్క దేహాన్ని తన యొక్క భార్య తర్వాత పుత్రుడు రెండు భాగాలుగా చీల్చి కుడివైపు భాగాన్ని నాకు ఆహారంగా ఇచ్చినప్పుడు నీ కొడుకుని ప్రాణాలతో వదులుతాను అని సింహం మాట్లాడిందంట. ఇది యుక్తితో గెలిచాలని చెప్పేసి శ్రీకృష్ణుడి యొక్క నాటకం ఇది. ఇలా అన్నప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మయూరధ్వజుడు తన భార్యని, తన పుత్రుడైనటువంటి తామ్రధ్వజుడిని ఇద్దరిని అక్కడికి పిలిచి, బ్రాహ్మణులు నా దేహం యొక్క అర్ధభాగాన్ని దానంగా కోరుకున్నారు, మీరు ఇద్దరు ఖడ్గంతో నా దేహాన్ని చీల్చి కుడివైపు భాగాన్ని వాళ్ళకి దానంగా ఇయ్యండి అని చెప్పేసి రాజు ఆదేశిస్తాడు. వాళ్ళు కూడా ఇద్దరు ఒక క్షణం కూడా ఆలోచించకుండా తామ్రధ్వజుడు తన ఖడ్గంతో తన తండ్రి దేహాన్ని రెండు భాగాలుగా చేస్తాడు. చేసి కుడివైపు భాగాన్ని ఆ బ్రాహ్మణులకు దానంగా ఇచ్చేటప్పుడు ఎడవైపు భాగం ఏమైతే ఉంటుంది కదా, అది కింద పడి ఉంటుంది. ఆ ఎడవైపు కన్ను నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇది గమనించినటువంటి ఆ ధర్మరాజు అంటాడంట, ఏమయ్యా, నీవు కంట్లో నీళ్లు పెట్టుకొని ఇచ్చేటువంటి దానం నాకొద్దు, నీవు బాధపడుతూ దుఃఖిస్తూ ఇచ్చేటటువంటి దానం నాకొద్దు, అలా ఇస్తే ఆ సింహం కూడా స్వీకరించదు, నీవు సంతోషంతో ఇస్తే దానం ఇయ్యి, లేకుంటే వద్దు అంటాడంట. చూడండి, పరీక్ష అనేది ఎలా ఉంటుంది, భగవంతుని పరీక్ష. అలా అన్నప్పుడు ఆ ఎడవైపు భాగము మాట్లాడుతుందంట, నేను ఏడ్చేదానికి కారణం ఏమంటే నా కుడివైపు భాగం పరోపకారానికై ఉపయోగపడింది, నా రెండో భాగమైనటువంటి ఎడభాగము పరోపకారానికై ఉపయోగపడలేదు కదా అని చెప్పేసి ఆ భాగం ఏడుస్తూ ఉంది అని చెప్తాడు. ఎంత పెద్ద మాట చూడండి. మీరు ఇంట్లో ఎవరన్నా వచ్చి భిక్షాందేహి అంటే ఇంట్లో ఉన్నటువంటి ఒక ముద్ద రొట్టి కూడా వేసేకి మీరు వెనకాడతారు, అవునా? లేకుంటే ఎటువంటి ధర్మకార్యం జరుగుతుంది, గుడి దగ్గర అన్నదానం చేస్తాము, కొంచెం బియ్యం ఇవ్వండి అన్నా ఇచ్చేకి వెనకాడతారు చాలామంది. కానీ ఆ మయూరధ్వజుడు అంత గొప్ప వ్యక్తి, అందుకనే ఆయన యుద్ధంలో ఓడించడానికి ఎవరి వల్ల కాలేదు. ఆయన ఎడవైపు భాగాన్ని అలా పరోపకారానికి ఉపయోగపడలేదని చెప్పేసి చెప్పినప్పుడు అక్కడ బ్రాహ్మణ వేషంలో వచ్చినటువంటి ధర్మరాజు నిబ్బరిపోతాడు, ఆశ్చర్యపోతాడు. అరే, ఇంత పెద్ద దానవంతుడు భూలోకంలో ఉన్నాడా? నేను ఏమేమో చేస్తా ఉన్నాను, ఆవులు దానం చేశాను, భూమి దానం చేశాను, బంగారం దానం చేశాను, ఇన్ని దానాలు చేసినా కూడా ఈయన ముందర నేను ఏమి పనికిరానని చెప్పేసి ఆ ధర్మరాజులో ఉన్నటువంటి గర్వము, అహంకారం అనేది అక్కడ తగ్గిందండి. అలా తగ్గిన వెంటనే శ్రీకృష్ణుడు తన నిజ రూపంలో ప్రత్యక్షమై ఆ మయూరధ్వజునికి ఆశీర్వదిస్తాడు. నీకంటే పెద్ద దానవంతుడు ఈ భూలోకంలో ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పుడు నీవు దానంగా ఈ దేహాన్ని అయితే మాకు సమర్పించినావు, నీ ఆత్మకు మోక్షం కలిగింది. నీ చివరిగా ఏమైనా కోరిక ఉంటే కోరుకో అని చెప్పేసి మయూరధ్వజునికి శ్రీకృష్ణుడు అడిగినప్పుడు మయూరధ్వజుడు కోరిక కోరుతాడంట. ఏమని కోరుతాడంటే, నా దేహం అయితే రెండు భాగాలుగా అయ్యి ఈరోజు మీకు సమర్పించాను, కాకపోతే నా దేహం యొక్క ప్రతిరూపంగా మీ సన్నిధానం ముందు, అంటే ఎప్పుడూ భగవంతుని సన్నిధానం ముందు నేను నిలిచి ఉండాలి, అదొక కోరిక కోరుతాడు. తర్వాత నా ఆత్మ ఏమైతే ఉందో నా ఆత్మ జ్యోతి స్వరూపంగా ప్రజలకు అందరికీ అది ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పేసి కోరుకున్నప్పుడు ఈ రెండు వరాల్ని శ్రీకృష్ణుడు ఆయనకు ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీవు మరణించిన నీ దేహం యొక్క ప్రతిరూపంగా, ఆయన పేరేమి? మయూరధ్వజుడు కదా. మయూరధ్వజుడు, ధ్వజుడు అనేది లాస్ట్లో వచ్చింది కదా, ధ్వజము అని అర్థం. నీ దేహం యొక్క ప్రతిరూపంగా భూలోకంలో అన్ని దేవస్థానాల ముందర ధ్వజస్తంభంగా నిలుస్తావు అని చెప్పేసి ఆశీర్వదించినారు. అలా ఆశీర్వదించి ఈరోజు మీరు ధ్వజస్తంభం పెట్టారు, పైన దీపం ఏమైతే పెట్టారు కదా, ఆ పెట్టినటువంటి దీపమే నీ ఆత్మ అని చెప్పేసి శ్రీకృష్ణుడు ఆశీర్వదిస్తాడు. ఇక పైన పెట్టినటువంటి దీపము ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడైతే మనకి కరెంట్ వచ్చింది, వీధి వీధికి ఎక్కడ చూసినా కరెంట్ కంబాలు, లైట్లు ఉన్నాయి. కాకపోతే వెనకటికి ఈ లైట్లు ఏముండేవి కాదు. ఎవరైనా బండిలో లేకుంటే పాదయాత్ర చేస్తూ ఊరు చేరుకోవాలంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద దీపం వెలిగించేవారు పొద్దు మునిగితేనే. ఆ దీపం యొక్క వెలుగు చూసి ప్రజలు ఆ ఊరికి చేరుకునేవారు. అంటే ఆ దీపము అలా ఉపయోగపడేది, ఆ దీపము అలా ఉపయోగపడేది. కాకపోతే ఇప్పట్లో ఎవరు అలా దీపం ముట్టియరు. ఎప్పుడు ముట్టిస్తారు అది? కార్తీక మాసంలో ఒకసారి ముట్టిస్తే అయిపోయింది కదా. అది పైకెక్కి ముట్టియాలి స్వామి, ఎక్కడ కింద పడితే నువ్వేం హాస్పిటల్ పిలుచుకుపోతావా అంటారు. అలా పరిస్థితి వచ్చింది. అటువంటి పెద్ద పరోపకారం చేసినటువంటి వ్యక్తికి ప్రతీకంగానే ఈరోజు ధ్వజస్తంభం ఇక్కడ ప్రతిష్టాపన చేయబడింది. అందుకు సుభాషితకారు అంటాడు కదా, పరోపకారాయ మిదం శరీరం. ఏమంటాడు? పరోపకారాయ మిదం శరీరం. ఈ శరీరం భగవంతుడు ఎందుకు ఇచ్చినాడప్ప అంటే, ఇంకొకరిని దూషించడానికో, లేకుంటే ఇంకొకరిని చేయెత్తి కొట్టడానికో, లేకుంటే ఇంకొకరికి అన్యాయం చేయడానికో ఈ దేహాన్ని ఇవ్వలేదు. ఈ దేహాన్ని భగవంతుడు ఇచ్చిండేది ప్రజలకు, సమాజానికి ఉపయోగపడే విధంగా పరోపకారం చేయని చెప్పేసి ఈ దేహాన్ని ఇచ్చినాడు. దాని యొక్క ప్రతీకంగా ధ్వజస్తంభాన్ని మనం దేవస్థానం ముందర ప్రతిష్టాపన చేస్తూ ఉంటాము.
ఎవరే వచ్చినా ఫస్ట్ ఆ ధ్వజస్తంభాన్ని దర్శించుకొని లోపలికి వెళ్తారు. అటువంటి శ్రేష్టమైన సంస్కృతి, ఒక ఇతిహాసం ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని ఈరోజు ఆదిబసవేశ్వరుడు దేవస్థానం ముందర ప్రతిష్టాపన చేశారు. ఆ ధ్వజస్తంభం యొక్క దానులు మన శంకరయ్య స్వామి దాన ప్రతిరూపంగానే ఆయన ఇక్కడ వెలిసినాడు. మరి ఆయనే దానంగా ఈయన ఇచ్చినాడంటే ఈయనకి ఎంత పుణ్యం రాకూడదు శంకరయ్య స్వామికి? శంకరయ్య స్వామికి అంతే పుణ్యం వస్తుంది. వారి పుత్రుడైనటువంటి విజయస్వామికి, వారి కుటుంబానికి అందరికీ పుణ్యం వస్తుంది. అలాగే మన చంద్రయ్య స్వామి గారికి, ఇంకా ఇక్కడ పూజలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఆ పరమాత్ముడు, తర్వాత ఆదిబసవేశ్వరుడు ఆరోగ్యము, ఆయుష్యము ఇచ్చి కాపాడాలని కోరుకుంటూ, ఇప్పుడు సమయం చాలా అయింది కాబట్టి ఇక్కడికే నా మాటలు ముగిస్తున్నాను. ఓం శాంతి, శాంతి, శాంతి.